ఇదిగో ఓ పిచ్చుక ఇదిగో నిన్నే పిచ్చుక పిలిచేది దాని గొంతు విని పిచ్చుక తలుపు తెరుచుకుని బయటికి వచ్చింది పిచ్చుక నన్ను కూడా మీ ఇంట్లోకి రానివ్వు నా గూడు కొట్టుకుపోయింది అలాగే నాకు ఆరోగ్యం కూడా బాగోలేదు ఓ నువ్వు నాకు ఏం చేసావని నేను నీకు సహాయం చేయాలో చెప్పు కాస్త నేను నేను కష్టాల్లో ఉన్నాను నువ్వు ఆ రోజు మా అమ్మకి రెక్కలు విరిగిపోయాయని అబద్ధం చెప్పి నన్నెంత ఇబ్బంది పెట్టావు నేను ఖాళీ కడుపుతో ఎగురుకుంటూ వెళ్ళాను ఇప్పుడు నీకు అర్థమవుతుంది కాళీ కడుపుతో కష్టాలను ఎదుర్కోవడం అలాగే కష్టపడి ఆహారం వెతుక్కోవడం ఎంత కష్టమో అని అలా అంటూ అది కాకి మొహం మీద తలకు వేసేసింది ఇప్పుడు అర్థమైంది తను చేసిన తప్పేంటో నేను మంచి పనులు చేయలేదు అలాగే నా స్వభావం కూడా మంచిగా లేదు అందుకే నాకెవరూ సహాయం చేయడం లేదు ఇలా ఆలోచిస్తూ అది అక్కడి నుండి ముందుకు వెళ్ళింది